వర్జీనియా పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించకపోతే పోరాటం చేయక తప్పదని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ అన్నారు. ఆదివారం జీలుగుమిల్లి మండలంలోని దర్భగూడెంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో వర్జీనియా పొగాకు రైతుల గిట్టుబాటు ధర సమస్యలపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ గత సంవత్సరం వర్జీనియా పొగాకు సరాసరి ధర కిలోకు 330 వరకు వచ్చిందని, ఈ సంవత్సరం పెట్టుబడి ఖర్చులు, కౌలు రేట్లు పెరిగాయని అన్నారు. గత సంవత్సరం వలె మార్కెట్ ధరలు ఉంటే పరిస్థితి కనిపించడం లేదని, ఇప్పటికే వైట్ బర్లీ పొగాకు కొనుగోలు చేయడం లేదని చెప్పారు. వర్జీనియా పొగాకు తగిన ధర వచ్చేలా పొగాకు బోర్డు అధికారులు, ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని కోరారు. రాష్ట్రంలో వివిధ పంటల రైతులకు కనీస ఖర్చులు కూడా రావటం లేదని, రైతులు నష్టపోయి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వర్జీనియా పొగాకు ఎకరా సాగు కౌలుతో కలిపి 3 లక్షలకు పైగా పెట్టుబడి అవుతుందని, పెరిగిన ఖర్చులకు అనుగుణంగా వర్జీనియా పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు సిరిబత్తుల సీతారామయ్య, జిల్లా సహాయ కార్యదర్శి బొడ్డు రాంబాబు, బిక్కిన వీరసత్యం, సింహాద్రి శ్రీనివాసరావు, పలువురు రైతులు పాల్గొన్నారు.
మాత్రమే కాస్త ఆశాజనకంగా ధర ఉన్నా మిగిలిన ఏ ఒక్క పంటకు కూడా ఆశాజనకంగా ధర లేకపోవడం కూడా ఇవాళ రైతులు చాలా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇవాళ లక్షలకు లక్షల రూపాయలు, వేలకు వేల రూపాయలు ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెడుతున్న రైతాంగం ఒక రకంగా దిక్కుతోచని స్థితిలో అల్లాడిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. మరొక వైపు కంపెనీలు ఇవాళ కొనుగోలుదారులు ఇవాళ రైతుల్ని దోచుకుంటున్న పరిస్థితి ఇవాళ జిల్లాలో ఉన్నది. ప్రధానంగా ఈరోజు జీలుగుమిల్లి, బుట్టాయగూడెం, అలాగే జంగారెడ్డిగూడెం ఈ ప్రాంతంలో వర్జీనియా పొగాకు కొనుగోలు కూడా ప్రారంభించారు. ఇవాళ బోర్డు తెరవడంతో కొనుగోలు ప్రారంభిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అయితే గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం ఏదో కొద్దిగా ధర వచ్చిందని చెప్పేసి రైతులు ఎంతో సంతోషంగా ఉన్న ఈ సమయంలో ఈ సంవత్సరం ఆ రకంగా ధరలు వచ్చే పరిస్థితి కనబడట్లేదు. పెట్టుబడి ఖర్చులు చూస్తేనే విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉన్నది. అంటే ఒక ఎకరా పొగాకు పండించడానికే రైతుకి 2.5 లక్షల నుంచి 2,70,000 వరకు పెట్టుబడి అవుతూ ఉంది. అది కౌలుతో కలుపుకుంటే 3 లక్షలు, 3,30,000 అట్లా పైనే పెట్టుబడి అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఈరోజు సరాసరి ధర కిలోకి 350 రూపాయలు రాక కోసం ముందుగానే చర్యలు తీసుకోకపోతే రేపు అమ్ముకునే దశలో తక్కువ రేటు వస్తే ఇవాళ అప్పులు పాలై పొగాకు రైతులు కూడా ఇవాళ చూస్తా ఉన్నాం, ఆక్వా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, ఇతర పంటల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. గతంలో కూడా పొగాకు రైతుల్లో కూడా ఆత్మహత్యలు జరిగిన ఘటనలు కూడా జరిగినాయి. మరి అట్లాంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఇవాళ పొగాకు రైతులు గట్టెక్కే విధంగా చర్యలు ఉండాలి, ఆ రకంగా ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. కిలో పొగాకుకి సరాసరి ధర 350 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ధర విషయంలో పొగాకు రైతులు నష్టపోతే కనుక రోడ్డెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అన్ని విధాలా కూడా పొగాకు రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, అధికారుల్ని, పొగాకు బోర్డు వారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నా పేరు బిక్కిన వీరసత్యం, జంగారెడ్డిగూడెం బోటు ప్లాట్ఫారం 2. ఈ సంవత్సరం 2024-25 సంవత్సరం పొగాకు గత సంవత్సరం 400 రూపాయలు గిట్టుబాటు ఇచ్చారు హైయెస్ట్. ఈ సంవత్సరం దానికి పైకి 400 రేటు మీద ఖర్చులు పెట్టి పండించారు ఈ సంవత్సరం రైతులందరూ కూడా. కానీ ఇప్పుడున్న మార్కెట్ని చూస్తే చాలా ఆందోళన చెందుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పై అధికారులు, బోర్డు అధికారులు, మొత్తం కంపెనీ వాళ్ళు అందరూ కూడా రైతు సంఘాలను దృష్టిలో పెట్టుకుని, రైతులను దృష్టిలో పెట్టుకుని కొంచెం మార్కెట్ నిలబడేలాగా చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.